బీహార్ ఎన్నికల్లో MLA గా పోటీ చేసిన Maithili Thakur అతి తక్కువ వయసులో MLA గా గెలిచిన మహిళగా రికార్డు సాధించారు. Maithili Thakur వయసు కేవలం ఇరవై ఐదు సంవత్సరాలు మాత్రమే. జూలై ఇరవై ఐదు టూ థౌజండ్లో జన్మించిన మైథిలి పదకొండేళ్ల వయసులోనే సరిగమప లిటిల్ చాంప్స్ రియాలిటీ షోకు వెళ్లారు. ఇండియన్ ఐడల్ జూనియర్ పోటీల్లోనూ పాల్గొన్నారు. రెండు వేల పదిహేడులో రైజింగ్ స్టార్ కార్యక్రమంలో రన్నరప్గా నిలిచారు. అప్పటి నుంచి ఆమెకు ప్రజాదరణ పెరిగింది. రెండు వేల ఎనిమిదిలో అలీనగర్ నియోజకవర్గం ఏర్పడిన దగ్గర నుంచి బీజేపీ పార్టీ ఒక్కసారి కూడా గెలవలేదు. అలాంటి స్థానం నుంచి Maithili Thakur ఘన విజయం సాధించారు. అంతేకాకుండా ఆమె బీజేపీలో చేరింది కూడా ఎన్నికల ముందే. హిందీలో, భోజ్పురిలో ప్రత్యేక ప్రదర్శనలు ఇవ్వడం ద్వారా జాతీయ స్థాయిలో గుర్తింపు పొందారు ఆమె. అలాగే ప్రధాని మోదీ కూడా మైథిలి ఠాకూర్ని పలుసార్లు ప్రశంసించారు. ఈ ఎన్నికల్లో ఘన విజయం సాధించినందుకు మైథిలి ఠాకూర్ని అందరూ అభినందిస్తున్నారు.